Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు మురుమురాలతో లడ్డు చేయబోతున్నాను. ఇది చాలా సింపుల్గా ఎంతో తక్కువ టైంలో చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేయొచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇక్కడ నేను ఈ మురుమురాలు తీసుకున్నాను. ఇందులో కొంచెం ఏమన్నా నల్ల నల్లగా ఇట్లా పాడైనవి ఏమన్నా ఉంటే ఇలా తీసేసి వేరేసేసుకోవాలి. ఇలా ఒకసారి అన్నీ చెక్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె కానీ లేకపోతే కడాయి కానీ పెట్టుకొని అందులో మనము ఎంతైతే క్వాంటిటీ చేయాలనుకుంటున్నామో అవి 3 కొలతలు తీసుకోవాలండి. అంటే ఒక గిన్నె కానీ ఒక గ్లాస్ కానీ ఏదైనా సరే దాంతో 3 క్వాంటిటీ తీసుకోవాలి. ఇవి వేసేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు కంప్లీట్లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. అస్సలు ఫ్లేమ్ ఇంక్రీజ్ చేయొద్దండి, అలానే ఉంచి కలుపుతూ ఉండాలి. తర్వాత చెక్ చేసి చూడాలండి ఒకసారి. ఇలా మెత్తగా మంచిగా ఇరిగిపోతే కనుక ఈ స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకొక బేషన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి, ప్లేట్లోకి కానీ బేషన్లోకి కానీ. ఇప్పుడు అదే గిన్నెలోకి నేను 1 క్వాంటిటీ బెల్లం తీసుకుంటున్నాను. అంటే ఏ గ్లాస్తో అయితే ఈ మురుమురాలు తీసుకున్నానో దాంతోనే ఒక కంప్లీట్గా ఇట్లా గ్రేట్ చేసిన బెల్లము ఒక గ్లాస్ తీసుకున్నాను. అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వాటర్ యాడ్ చేసేసేయాలి. ఇక్కడ నేను నెయ్యి ఏమి యాడ్ చేయట్లేను, మీకు కావాలనుకుంటే కనుక యాడ్ చేసుకోండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసేసి ఇది కరిగించుకోవాలండి బెల్లం మొత్తము. ఇలా బెల్లం మొత్తం ఇలా కరిగినాక తర్వాత మీకు డౌట్ ఉంటే కనుక పాకం ఎట్లా రావాలో ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే కనుక ఇలా కొంచెం బౌల్లోకి వాటర్ తీసేసుకొని అందులో ఒక 2-3 డ్రాప్స్ ఈ సిరప్ వేసేసి చూస్తే ఇలా మెల్ట్ అయిపోతే కనుక ఇది పాకం ఇంకా కానట్టండి. ఇంకా కొంచెంసేపు అలానే మధ్య మధ్యలో కలుపుతూ ఉండి పాకం అయ్యేలాగా చూసుకోవాలి. ఇలా ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ వద్ద పాకం రెడీ అయిపోయిందండి. మీకు ఇలా రావాలండి. గిన్నెలో వేసేసి చూస్తే ఇలా గట్టిగా ముద్దలాగా కట్టాలి. చూస్తున్నారు కదా, ఇలా చేతిలోకి తీసుకుంటే మొత్తం ఇట్లా రాయిలాగా అవ్వాలి. ఇలా గిన్నెలోకి వేస్తే సౌండ్ వస్తుందండి. అలా అప్పుడు ఈ మురుమురాలు మొత్తం ఫ్రై చేసినవి మొత్తం ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా ఇలా మొత్తం కలిపాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఫస్ట్ స్టవ్ ఆఫ్ చేసేయద్దు. ఇలా మొత్తం పాకం మొత్తం మురుమురాలకు పట్టాలండి బాగా. ఇలా చూస్తున్నారు కదా, ఇందులో కావాలనుకుంటే మీరు ఇంకా డ్రై ఫ్రూట్స్ కానీ ఏమైనా కావాలంటే వేసుకోవచ్చు ఇదే టైంలో. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకొని ఇది ఏమి కంప్లీట్గా చల్లారక్కర్లేదండి, ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే కట్టాలి. ఇలా కొంచెం వాటర్ అద్దుకోవాలండి, ఎందుకంటే ఇది వేడిగా ఉంది కదా, చెయ్యి కొంచెం కాలుతుంది, వేడి వేడి తగులుతుంది కాబట్టి ఇలా లైట్గా వాటర్ అప్లై చేసుకొని ఇలా కొంచెం కొంచెం అంటే మీకు నచ్చిన క్వాంటిటీ తీసుకొని ఇలా రౌండ్గా బాల్ లాగా చేసేసుకోవాలండి, లడ్డులాగా. ఇలా చాలా టేస్టీగా క్రిస్పీగా బాగుంటాయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఎంతో సింపుల్గా ఒక 10 to 15 మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఇవి కొంచెంసేపు అలానే ప్లేట్లో పెట్టేసేసి ఆరబెట్టుకోవాలి. ఇక్కడ ఒక టిప్ చెప్తానండి లాస్ట్లో. గిన్నెకి కొంచెం అంతా అంటుకొని ఉంటుంది, అదంతా మనకి రాదు కాబట్టి మళ్ళీ లాస్ట్ ఒక్కసారి స్టవ్ మీద పెట్టేసేసి ఒక్క 1 మినిట్ కూడా అవసరం లేదండి. అలా లో ఫ్లేమ్లో పెట్టేసేసి కొంచెం వేడి చేస్తే ఆ గిన్నెకి అంటుకున్న మురుమురాలు మొత్తం బెల్లం పాకంతో మొత్తం విడిపోయి వచ్చేస్తాయండి. ఇంత కూడా వేస్ట్ అవ్వకుండా లాస్ట్ లడ్డు కూడా మంచిగా వచ్చేస్తుంది. ఈ టిప్ మాత్రం కంపల్సరీ పాటించండి. ఇలా మొత్తం అన్ని లడ్డూలు కొంచెంసేపు చల్లారాక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.